ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల పోలీస్ స్టేషన్ను మార్కాపురం డిఎస్పి యు. నాగరాజు వార్షిక తనిఖీల్లో భాగంగా పెద్ద దోర్నాల పోలీస్ స్టేషన్ను సందర్శించి తనిఖీలు నిర్వహించారు.
పోలీస్ స్టేషన్లోని కేసుల నిర్వహణ, లా అండ్ ఆర్డర్, ట్రాఫిక్ నియంత్రణ పలు అంశాలపై ఎర్రగొండపాలెం సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రభాకర్ రావును పెద్దదోర్నాల ఎస్ఐ వి మహేష్ను అడిగి తెలుసుకున్నారు. పెద్దదోర్నాలలోని పోలీస్ స్టేషన్లో పలు రికార్డులను పరిశీలించి కేసులలో పురోగతిపై పలు అంశాలు ఎస్ఐ వి మహేష్తో చర్చించారు. రికార్డుల పరిశీలన అనంతరం డీఎస్పీ నాగరాజు పోలీస్ స్టేషన్ పరిసరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఇటీవలే పోలీస్ స్టేషన్ నూతనంగా మరమ్మతులు చేసినందుకు ఎస్ఐ మహేష్ని ప్రత్యేకంగా అభినందించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రభాకర్రావు, పెద్దదోర్నాల ఎస్ఐ వి మహేష్, పెద్దదోర్నాల పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సో ఈరోజు దోర్నాల పోలీస్ స్టేషన్కి యాన్యువల్ ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. సో ఇది రొటీన్గా ప్రతి పోలీస్ స్టేషన్ ఒక సంవత్సరానికి ఒకసారి ఇన్స్పెక్షన్ కానీ విజిట్ కానీ చేయటం అనేది ఇది ఆనవాయితీగా నడుస్తుంటుంది. ఎందుకంటే ఆ క్రైమ్ రివ్యూ అంతా చేస్తుంటాం. సో గత మూడు సంవత్సరాల నుంచి నా క్రైమ్ ప్యాటర్న్, క్రైమ్ రివ్యూ ఎలా ఉంది ఏందనే దాని మీద రివ్యూ చేయడానికి ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. అట్లాగే దోర్నాల పోలీసు దాదాపు ఒక ఇరవై రెండు సీసీ కెమెరాలు కొత్తగా ఎస్ఐ గారు వచ్చిన తర్వాత, సిఐ గారు వచ్చిన తర్వాత పెట్టడం జరిగింది. అట్లాగే మిస్సింగ్ కేసుల్లో కూడా మేము త్వరితగతిన ఈ మధ్యలో గర్ల్ మిస్సింగ్ కానీ, ఉమెన్ మిస్సింగ్ కానీ, మ్యాన్ మిస్సింగ్ కానీ ఈ కేసులు కూడా చాలా ఫాస్ట్గా ఛేదించడం జరిగింది. దాదాపు అన్ని అన్ని కేసులు పట్టుకోవడం జరిగింది. అట్లాగే ఈ దొంగతనాలను అరికట్టడానికి మీకు చెప్పినట్టే, ముందు చెప్పినట్టే ఈ సీసీ కెమెరా సర్వేలెన్స్ ఒకటి పెట్టడం జరిగింది. అట్లాగే ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఈ మధ్య మా మార్కాపూర్తో పాటు చుట్టుపక్కల ఊరు కూడా ఒక వైడనింగ్ కార్యక్రమం, అట్లాగే ఇక్కడ కూడా ఒక ట్రాఫిక్ మీద గట్టి నియంత్రణ కోసం డ్రైవ్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ యాక్సిడెంట్ కేసుల్లో చాలామంది హెల్మెట్స్ అని పెట్టుకోకుండా, లైసెన్స్ లేకుండా, విలువైన జీవితాలు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి ఇన్సూరెన్స్ లేకుండా, ఇవి కూడా మనం ఆ కుటుంబాలు ఇబ్బందుల్లో పడకుండా ఉండటానికి కొంచెం హెల్మెట్ డ్రైవింగ్, తర్వాత ఈ చలాన్స్ కూడా కొంచెం ఇంటెన్సిఫై చేయడం జరిగింది. సో ఈరోజంతా కూడా ఇన్స్పెక్షన్ అంతా చేసిన తర్వాత ఒక ఒక ఒపీనియన్ రావటం జరుగుతుంది. అట్లాగే ఈ పోలీస్ స్టేషన్ కొంచెం ఇంతకుముందు కంఫర్ట్గా లేకపోతే కొంచెం ఎక్స్టెన్షన్ కూడా చేసి ఒక పాత కొంచెం ఉరుస్తుంటే ఆ రిపేర్స్ కూడా కొంచెం అటెండ్ అవ్వటం జరుగుతుంది.